Welcome to Namitha news. పెద్దతిప్పసముద్రంలో కార్యకర్తల సమావేశంలో మంత్రి పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్, MLA ద్వారకనాథ్ రెడ్డి. మరో 14 రోజుల్లో ఎన్నికలు రానున్నాయి. ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగిందని అంటే అది వైసీపీ ప్రభుత్వంలోనే. మన ప్రాంతాల్లో అన్ని గ్రామాలకు మౌలిక సదుపాయాలకు ప్రాధాన్యత ఇచ్చి పూర్తి చేశాం. సంక్షేమ పథకాలను ఇంటి వద్దకే తెచ్చాం. మనం మరింతగా అభివృద్ధి చెందాలంటే మళ్లీ జగన్ ప్రభుత్వం రావాలి అని ఎంపీగా మిథున్ రెడ్డి, ఎమ్మెల్యేగా ద్వారకనాథ్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని తెలిపిన మంత్రి పెద్దిరెడ్డి. మోసపూరిత హామీలను ఇచ్చే చంద్రబాబు అండ్ కో మాటలు నమ్మకండి, కిరణ్ కు డిపాజిట్ కూడా రాకూడదని తెలిపిన మంత్రి పెద్దిరెడ్డి.
జై జగన్! ద్వారకనాథ్ రెడ్డి గారి నాయకత్వం, ద్వారకనాథ్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, పెద్దిరెడ్డి ద్వారకనాథ్ గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జై జగన్, జై జగన్.
రావచ్చు, ఏ సమస్య అయినా రావచ్చు, నీటి సమస్య మాత్రం రాకుండా గ్యారంటీగా మన తంబళ్లపల్లి మండలంలో ఇంకా నీటి సమస్య అనేది లేకుండా చేస్తామని చెప్పి కూడా ఈరోజు నేను ఘంటాపథంగా చెప్తూ, అందరూ కూడా మన అందరూ కూడా ఈ మొలకల చెరువు కార్యక్రమానికి అందరూ కూడా బయలుదేరిపోదామని కూడా చెప్తున్నాను. ఈ పీటీఎం మండలంలో మంచి మెజారిటీ తెచ్చి మీ అందరి ఆశీస్సులతో మరోసారి ఎమ్మెల్యేగా నాకు కూడా ఎంపీగా అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను.
సభాధ్యక్షులు, మీ అందరి ప్రియతమ నాయకుడు, మీ శాసనసభ్యుడు ద్వారకారెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు, శ్రీనాథ్ రెడ్డి గారు, ఇక్కడ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు సుబ్బారెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, మా మిత్రుడు పతిరెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్న మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరిమణులకు అందరికీ నా నమస్కారం. ప్రత్యేకించి ఈరోజు మామూలుగా ప్రతిదీ కూడా.
ద్వారకనాథ్ రెడ్డి ఈ మండలం నుంచి మొదలు పెడతాడని చెప్పి ఇక్కడికి నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ ఎన్నికలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకపోతే మనకి ఇప్పుడు కొనసాగుతున్న సంక్షేమ పథకాలు కానీ, ఇందాక మిథున్ రెడ్డి చెప్పినట్లు మనకు పైప్ లైన్ ద్వారా గండికోట రిజర్వాయర్ నుంచి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో గండికోట రిజర్వాయర్ నుంచి మనకు నీళ్లు ఇస్తూ ఉన్నారు పైప్ లైన్ ద్వారా. ఆ పైప్ లైన్ పూర్తి అయితే మనం హంద్రీనీవా కాలువకు ఇచ్చి మన చెరువులన్నీ కూడా నింపుకునేదే కాకుండా ఈ కాలువ ద్వారా కుప్పం దాకా పోయే విధంగా ఇప్పటికే మనం పనులు కూడా పూర్తి చేశాం. మరి కరువు పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మనం ఎక్కువగా నీళ్లు ఇవ్వలేకపోయాం. మరి రాబోయే సంవత్సరం పూర్తి స్థాయిలో ఇచ్చేది కాకుండా పైప్ లైన్ వర్క్ కూడా ఇప్పటికే.